Hi అండి, welcome to Ruthu Praba 186 అండి. మీరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలైతే ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే, ఏంటి చెట్టు కింద ఉంది అనుకుంటున్నారండి. అటు సైడ్ అయితే ఎండ ఉంది, ఇక్కడైతే చెట్టు నీడుంది. ఆ చెట్టు జామ చెట్టు అండి మాది. జామ చెట్టు మీకు చాలా సార్లు చూపించాను. ఇప్పుడే ఈ జామకాయలు అయితే కోస్తానండి, చూపిస్తా ఎంతలా కాసాయో మా జామకాయలు కూడా మీకు చూపిస్తాను. చాలా నీడు ఉంటుంది. ఎప్పుడైనా ఇంటి ముందు మనం చెట్లు వేసుకుంటే ఎండాకాలం ఇలా మంచిగా నీడు ఉంటుందండి. మాకైతే ఇప్పుడు మస్తు చల్లగా ఉంది. మా పిల్లలు కూడా ఇక్కడే ఆడుకోవటానికి అయితే వచ్చేసారు. జామకాయలు అయితే కోసి చూపిస్తాను. అది నేను కోస్తాను, ఫోటో దిగు. ఇదిగో జామకాయలు చూడండి అండి, మంచిగా ఎలా ఉన్నాయో, బాగున్నాయి.
కోసేద్దాం.
అల్లబడ్డది నాన్న కాయ, ఇగో ఇళ్ళ పడ్డ తీద్దాలే.
స్టార్ట్.
అన్నీ మంచిగా తెల్లగా వచ్చాయి కాయలు, బాగున్నాయి కాయలు. ఇంకా ఉన్నాయి, అవి కూడా కోస్తాను.
మా ఇంకా చాలా ఉంది పట్టుకుంటా నేను.
ఇవి ఇక్కడ పెట్టేద్దాం. ఇటు సైడ్ రాకేష్. ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక కాయ ఉంది. ఇది కొంచెం ఇంకొంచెం పండాలండి. ఇదైతే ఇట్లానే ఉంచేస్తా. ఇంకో కాయ కోస్తాను.
చిన్నది మమ్మీ ఇక్కడ ఇది కొయ్యవా మమ్మీ?
కోస్తా. ఇక్కడ ఒకటి ఉంది కదా,
పైన ఉంది కొంచెం.
పైన ఉంది కాయ. ఇదొక కాయ.
చూస్తాడు వాళ్ళంటే
ఇట్లా లోపల ఉన్నాయి రా ఖుషి.
మమ్మీ ఈ పక్కన ఉన్నాయి. మమ్మీ ఇంకా ఉన్నాయి. మా ఇటుగా ఉంది.
ఆగు కోస్తున్నా.
ఇటు మా ఈ పక్కనే.
కొమ్మ లోపల ఉన్నాయండి కాయ, కానీ పెద్ద కాయలు ఉన్నాయి, తీయటానికి రావట్లేదు.
అటు పోయి ఎటు పోయి
ఇదే అటు ఎక్కానా?
మొదలకెళ్ళి ఎక్కితే తేలకంటాడు పో.
ఎక్కుదాం. ఆగు నాన్న,
స్టార్ట్.
ఆగు నాన్న.
స్టార్ట్.
తీసావా?
మా తమ్ముళ్ళు ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్.
పైన రెండు కాయలు, పైన రెండు కాయలు అండి. చూడండి ఎంత లావున్నాయో మా చెట్టు జామకాయలు.
ఎక్కడున్నా ఇలా పండుగ ఇంకా అమ్మ దగ్గర స్టార్ట్.
కాయలు అయితే మంచిగా కడుగుదామండి. వాష్ చేసుకోవాలి శుభ్రంగా. అంటే ఇక్కడ తెల్లగా ఉంది కదా, అదంతా తీసేయాలి.
జామకాయలు అయితే ఇలా ఉన్నాయండి, చూడండి బాగున్నాయి, చాలా బాగున్నాయి. పిల్లలకు కూడా ఆరోగ్యంగా ఉంటారు ఇవి పెడితే. ఫ్రెష్ కాయలండి, మందు లేదండి, మేమే వేసాము ఇంట్లో చెట్టు. కాయలు చాలా బాగున్నాయి, సూపర్గా వచ్చినాయి. ఫోటో తీపి చాలా అంటే చాలా బాగున్నాయి. తీయట్లా. ఈ రోజైతే అండి మా బావ అయితే మా కోసం అయితే సరుకులు తీసుకొచ్చిండు. సరుకులు ఏంటంటే ఇంట్లోకి లేని అన్ని నేను లిస్ట్ రాసిస్తే వాటిని అయితే తీసుకొచ్చిండండి. ఇదైతే యాటా గోల్డ్ అంటారండి, గోల్డ్ ఏదో చెప్పిండు. అంటే ఈ పేరు నాకు రావట్లేదు, మీరు
యాటా గ్లో,
అయితే ఇది నాకు రావట్లేదు కాబట్టి మీరు నాకు కామెంట్ చేయండి ఏమంటారో దీన్ని.
యాటా గ్లో ఫ్రెండ్స్ ఇదైతే.
అయితే ఇది పిల్లలకి మార్నింగ్ ఈవినింగ్ దాపిస్తే గ్రోతింగ్గా మంచిగా ఉంటారు, ఎదుగుతారంట. పిల్లలు కూడా మంచిగా ఎదుగుతారు, బ్రెయిన్ కూడా షార్ప్ పనిచేసిద్దంట. ఇదైతే మా బావ తీసుకొచ్చిండు. దీన్ని అయితే రేపు సీల్ తీసి రేపటి నుండి యూజ్ చేస్తాను. బ్రెడ్ ప్యాకెట్ కూడా తీసుకొచ్చిందండి. బ్రెడ్ ప్యాకెట్ అంటే నేను అన్నాను స్నాక్స్ ఏమన్నా చేస్తాను బ్రెడ్ ప్యాకెట్ అంటే బ్రెడ్ ప్యాకెట్ పిల్లల కోసం అయితే తీసుకొచ్చిండు. తర్వాతనే ఈ పల్లి చెక్క కూడా బ్లడ్ పెరగటానికండి ఇది చూడండి. నెక్స్ట్ సోప్స్ తీసుకొచ్చిండండి. సోప్స్ తీసుకొచ్చిండు, రిన్, టైడ్ ఇవి ఉన్నాయి కదా, ఇవి అయితే ఇంట్లో యూజ్ చేసుకోవటానికి తీసుకొచ్చిండు నాకు. ఇవైతే నాకు ఇవి గోల్డ్,
నాది గోల్డ్ సబ్బు సోప్, మైసో గోల్డ్.
మైసూర్ గోల్డ్ అనేది, మైసూర్ గోల్డ్ ఇది సోపు. ఇది రాఖీ కోసము. ఇల్లు ఏమున్నాయి కవర్లో ఏవి ఉన్నాయి ఆగునాను. శనగలు, పచ్చి శనగలు అంటారు వీటిని, ఇవి ఉన్నాయి. ఇవి మంచిగా నానబెట్టుకొని పిల్లలకి స్నాక్స్ పెట్టడానికి ఇవైతే తీసుకొచ్చిండు మా బావ.
పేస్టులు.
అయితే కూర్చోండి.
స్టార్ట్.
ఉప్పు శనగలు అంటారంటండి ఇవి. మా అత్తయ్యకి అయితే తెలుసు, ఎక్కువ మా అత్తయ్య అయితే యూజ్ చేసిద్ది ఇవి. అంటే నాకు ఎక్కువ తెలియదులే కానీ ఉప్పు శనగలు ఎప్పుడైనా ఉడకబెట్టినప్పుడు తాలింపు చేస్తాలే కానీ వీటి పేర్లు అయితే తెలియదు. ఇప్పుడే అత్తయ్య అయితే చెప్పింది. ఈ శనగలు అయితే పిల్లలకి చాలా బలం అండి. మార్నింగ్ పూట ఇవి పెట్టుకోవాలి, ఉడకబెట్టి తాలింపు చేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. మీకు కూడా నేను చూపిస్తాను ఎలా చేయాలో కూడా.
ఇవి గోధుమ పిండి ప్యాకెట్స్. ఎక్కువ మా బావ స్నాక్స్ ఎందుకు తెచ్చిండంటే ఎక్కువ ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ ఇస్తున్నారు కదా, అందుకే తెచ్చిండండి. ఈ గోధుమ పిండితో మనం ఏదైనా చేసుకోవచ్చు. నేనైతే ఏం చేస్తానో కూడా మీకు చూపిస్తాను. ఫ్యాన్ లేదు, బాగా ఉడకవేస్తాను. ఇవి అయితే శనగలండి, ఇవి శనగలు. ఇవి మినపప్పు, మినపగుళ్ళు అని ఇవి టిఫిన్స్ చేయడానికైతే ఇవి తీసుకున్నాను. పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్స్ కూడా తీసుకొచ్చిండు. ఆయిల్ అండి, ఆయిల్ తీసుకొచ్చిండు.
సన్ఫుల్ ఆలి సన్ఫుల్.
ఈ ఆయిల్ ఇది సన్ఫ్లవర్ కాదు నాన్న, అది కాదు, ఇది ఆయిల్ అయితే తీసుకొచ్చిండండి. ఈ ఆయిల్ ప్యాకెట్లు అయితే 2 తీసుకొచ్చిండు. ఇది జీలకర్ర, ఇది బెల్లం తీసుకొచ్చిండు. బెల్లం ఎక్కువ తీసుకొచ్చిండు. అంటే మేము ఎక్కువ బెల్లమే యూజ్ చేస్తాం, షుగర్ అయితే ఎక్కువ వాడమండి. ఎందుకంటే షుగర్ వల్ల పిల్లలకి జలుబు చేసిద్దని షుగర్ అయితే మేము ఎక్కువ వాడం. బెల్లం తినటం వల్ల కూడా బ్లడ్ పెరిగిద్ది. ఆ ఆలోచనతోనే మేము ఎక్కువైతే బెల్లం అయితే యూజ్ చేస్తాము. బెల్లం అయితే తీసుకొచ్చిండు మా బావ. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఈ పేస్ట్ అండి. ఈ పేస్ట్ చూస్తున్నారు కదా, ఈ పేస్ట్లోని మనకి మార్నింగ్ అయితే సీల్ తీసినప్పుడు ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వచ్చింది. వాటితో పాటు ఈ బ్రష్ కూడా వచ్చిందండి. ఈ బ్రష్ పండుగకి ప్రాణం ఆక ఎమ్మటే తీసేసి బ్రష్ కూడా వేసేసుకుండు. ఈ బ్రష్ అయితే తీసుకొచ్చినామండి. ఈ మేము తీసుకొచ్చిన సరుకులు మా బావ అయితే ఈ సరుకులు తీసుకొచ్చింది ఈరోజు. పాపం బాగా ఈ మధ్యన చాలా ఖర్చు అయిపోతుందండి. ఎందుకంటే ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటున్నారు, ఈ పనులు చూసుకోవాలి కదా, అందుకే చాలా ఖర్చు అయిపోతుంది. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. నా వల్ల ఏమైనా ఉపయోగం అయిద్దేమో అని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. దేవుని దయ వల్ల సక్సెస్ కావాలని అయితే దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇదైతే చాలా బాగుంది. మనం ఇంట్లో ఏమీ లేకపోయినా చాలా ఇబ్బందేనండి. ఇప్పుడు నేను నా ఆలోచన ఏంటంటే ఒక్కటి లేకపోయినా పిల్లలతో బాధ. అసలు ముందు పిల్లల కోసమే మనం ఏది తీసుకున్నా పిల్లలు వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా ఉండటానికే ఏదైనా చేస్తాము. అందుకే వాళ్ళ కోసమే ఇవైతే తీసుకున్నాను. రోజుకు ఒక ఐటెం చేసి పెట్టుకోవచ్చు. ఎండాకాలం వచ్చింది కదా, వాళ్ళు ఆరోగ్యంగా ఉండటానికే మనం చూడాలి ఎప్పుడైనా కానీ. తల్లిదండ్రులుగా అది మన బాధ్యత. పిల్లలు ఎండకు తిరక్కోకుండా ఉండేలాగా మీరు కూడా చూసుకోండి. ఇంట్లోనే ఎక్కువ ఇంట్లోనే ఉంచండి, బయట తిరగనివ్వబాకండి. ఎండ దెబ్బ తగిలిద్ది, చిన్నపిల్లలు అస్సలు తట్టుకోలేరు. అంటే సాయంత్రం అయిందంటే నేను మా ఇంట్లోనే చూస్తున్నాను. మా రాఖీ అయినా మా ఖుషి అయినా పండు అయినా కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి, చేత కావట్లే, నీరసంగా ఉంటుంది అంటారు. మా పండు కూడా స్కూల్ నుండి వచ్చేటప్పుడు మమ్మీ నువ్వు నన్ను ఎత్తుకో అని చెప్తాడు. నేను స్కూల్ నుండి మీకు ఒకసారి వీడియోలో చూపించాను. అక్కడ నుండి ఇంటి దాకా కంపల్సరీగా ఎత్తుకొని తీసుకొస్తానండి.
అందుకే మనం ఆరోగ్యంగా ఉండటానికి, పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచడానికైతే ఇవన్నీ నేను ఇప్పుడు ఎండాకాలం కావాలని తీసుకొచ్చానండి. బాగా చెప్తే ఇవన్నీ కొనుక్కొచ్చిండు. వీటి బిల్లు కూడా బాగా 1000 రూపాయల దాకా అయినాయి. ఇవి ఇంతవరకు అయితే 1000 అయినాయి. 1000 ప్లస్ మళ్ళీ ఇవి కూడా కొనుక్కొచ్చిండు. మొత్తం 2000 దాకా అయితే అయినాయి అని చెప్పిండు మా బావ. ఖర్చు ఎంతైనా మన పిల్లల కోసము ఏదైనా చెయ్యాలిగా, అప్పు అయినా చేసి. జాంకాయలు అయితే ఇప్పుడు ఇంట్లోకి తీసుకెళ్తున్నాను. కట్నేసారు ఇది. దీంట్లో మనం కొంచెం ఉప్పు కారం పసుపు, ఉప్పు కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
స్టార్ట్.
ఇవైతే అండి మంచిగా చాలా బాగున్నాయి చిట్టుకాయలు, కానీ చాలా టేస్ట్ ఉంటాయండి. కాకపోతే మా పిల్లలకి ఇంకా ఉప్పు కారం ఉంటేనే టేస్ట్ ఉంటాయి అంటారు. అందుకే ఉప్పు కారం అయితే ఇప్పుడు వేసి వాళ్ళకి ఇస్తాను, తింటారు. సైడ్లు అమ్మటి ఇవి తీసేసుకోవాలి. సపోటా పోయినసారి సపోటా కాయలు కూడా కాయలు బాగా వస్తాయండి. అలానే మాకు సీతాఫలం అది కూడా చూపించాను కదా, మాకు అవి కూడా ఉన్నాయండి. తర్వాత బొప్పడికాయ కూడా ఉంది. బొప్పడికాయ అయితే పోయినసారి మస్తు కాయలు వచ్చాయండి అసలు. బుర్రగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి అయితే మంచిగా ఇలా కట్ చేసాను కదండి. కట్ చేసిన వాటిలలో మనం కొంచెం ఉప్పు కారం వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటాయండి. కొంచెం అంత లైట్గా ఉప్పు వేస్తున్నాను. లోపలికి అనుకోవాలి ఇట్లా. కారం వేస్తున్నాను ఇప్పుడు లైట్గా, కొంచెం అంతా లైట్గా వేసుకోవాలి కారం కూడా, ఎందుకంటే పిల్లలు తినాలి కదా, అందుకే లైట్గా వేసుకొని ఇట్లా అనుకోవాలి. ఒకసారి అనుకుంటే లోపలికి వెళ్ళిపోయింది. మనం తర్వాత మాస్ ఇలా కలుపుకోవాలి, మిక్స్ చేసినట్లు కలుపుకోవాలి. చాకుతో అనుకుంటే సెట్ అయిపోయింది. మీకు ఎవరికైనా జామకాయలు కావాలంటే చెప్పండి, కామెంట్ చేయండి, మీకు జామకాయలు పంపిస్తాను నేను. ఇలా అనుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి, మంచిగా ముక్కలకు కూడా కలిసిపోయింది. ఇప్పుడైతే ఒక ముక్క తీసుకొని తిందాం మనం. చూడండి కారం కారం ఉప్పు కారం అంటుంది.
చాలా బాగుందండి. మరి పండుగ ఉన్నప్పుడు తింటే ఏమంత టేస్ట్ అనిపించవు, కానీ ఇట్లా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ ఎక్కువ అనిపిస్తాయండి. బాగుంటాయి తింటే కూడా.
స్టార్ట్.
మా జాంకాయ చెట్లు అయితే చూశారు కదండి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, మీకు పంపిస్తానండి. ఓకే అండి, మా వీడియో ఎవరైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. కంపల్సరీ ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి అండి. లైక్ ఇగోని అయితే వెళ్ళబాకండి అండి. ఓకే అండి, బాయ్ అండి, బాయ్ బాయ్ బాయ్.